Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా డబ్బు అనేది ఎంతో అవసరం కదా. ఈ డబ్బుకు సంబంధించి మనకు డబ్బు అధికంగా వచ్చే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇది ఒక పనిగా కాకుండా మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఈ స్విచ్ బోర్డ్ని ఒక ఐదు నిమిషాలు అనేది చెప్పుకుంటే చాలు, తప్పకుండా మీకు డబ్బు రాబడి అనేది అధికంగా ఉంటుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి మనకు ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదండి. అంటే పీరియడ్స్ టైంలో చేసుకోవాలా, నాన్ వెజ్ తిని చేసుకోవాలా, అంటూ తీటు ముట్టు ఇట్లాంటి సమయంలో చేసుకోవచ్చా లేదా అనేది అలాంటిది ఏమీ లేకుండా మీరు ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో అప్పుడంతా కూడా ఈ యొక్క వాక్యాన్ని మీరు మనసులో అయినా లేదా నోరు తెరిచి చెప్పుకున్నా, అందరూ ఉన్నారనుకున్నప్పుడు మనసులో చెప్పుకున్నా కూడా తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఈ యొక్క మాటని చెప్పుకున్నందువల్లే మాకు డబ్బులు వచ్చేస్తాయంటే అలా కాదు, మీరు చేసే పనిలో ఎక్కువ లాభం అనేది వస్తుంది. మీరు మీకు లాభం వచ్చేందుకు మంచి అవకాశాలు అనేది వస్తాయి, మంచి సందర్భాలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. డబ్బు కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు అది సక్సెస్ఫుల్ అనేది అవుతుందన్నమాట. మామూలుగా మనకు పూజలు, మంత్రాలు, ఈ యొక్క హోమాలు, వ్రతాలు ఎలా అయితే చేసుకుంటూ ఉంటామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, ఈ అఫర్మేషన్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చాలా బాగా నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మనం ఇంగ్లీష్లో ఉన్న మాటలను ఇంగ్లీష్లోనే చెప్పుకోవాల్సి ఉంటుందండి. అంటే భాష మార్పిడి చేసుకొని చెప్పన చెప్పుకోకూడదు. అంతేకాకుండా వీటి అర్థం తెలిసి చెప్పుకున్నా, అర్థం తెలియకుండా చెప్పుకున్నా మనకు రావాల్సిన ఫలితం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చే తీరుతుందండి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు ఈ సమయంలో చెప్పుకోవాలా, ఆ సమయంలో చెప్పుకోవాలా అనేది లేకుండా మీరు ఎప్పుడైతే ఖాళీ సమయం ఉంటుందో ఆ సమయాల్లో చెప్పుకుంటే సరిపోతుందండి. ఎగ్జాంపుల్కి మీరు ఒక ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు, ట్రావెల్ చేస్తున్నారు. ఆ సమయంలో మీరు ఖాళీగా ఏదో మొబైల్ చూసుకుంటున్నో వేడి అటు చుట్టుపక్కల చూస్తూ కా ప్రయాణం చేస్తున్నారు. ఆ సమయంలో కూడా మీరు మనసులోనే బస్సులో అయినా, ట్రైన్లో అయినా, కార్లో వెళ్తున్నా ఇలాంటి సమయాల్లో కూడా చెప్పుకోవచ్చు. ఆటోలో వెళ్తున్నా ఏ ఎక్కడైనా సరే మనం చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఆఫీస్లో లంచ్ టైం అయిపోయింది, ఇప్పుడు మాకు సమయం దొరికింది ఒక కాలు గంట, ఇప్పుడు చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు అండి. ఇలా ఒక ప్లేస్ అని కాదు, మీరు ఎక్కడైతే మీకు సమయం దొరుకుతుంది, ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా కూడా చెప్పుకోవచ్చు. వంట చేస్తూ ఉన్నారు, అది ఉడికే లోపల కొంచెం లేట్ అవుతుంది కానీ దగ్గరే ఉండాలా, పాలు కొంచెం కాగే లోపల దగ్గరే ఉండాలా, ఖాళీగా ఉన్నాము మనకెన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ఆలోచన సమయంలో కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. మీకు ఖాళీ దొరికినప్పుడల్లా చెప్పుకొని చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా డబ్బు పరంగా డబ్బుకి సంబంధించి మంచి అవకాశాలు, మంచి సందర్భాలు, మంచి రాబడి ఇవన్నీ కూడా కలిగి మీకున్న ధన ఇబ్బందులు తొలగి ఎక్కువ ధన రాబడి అనేది ఎక్కువ కలుగుతుంది. ఇక మనం పాటించవలసిన ఒకే ఒక రూల్ ఏంటంటే అండి, ఏదైనా సరే మనం ఒక విషయాన్ని కొద్ది రోజులు చేసినప్పుడు దాని ఫలితం మరీ రెట్టింపుగా ఉంటుంది. ఒక రోజు చేసేసాం, రెండు రోజులు చేసేసాం అనకుండా కంటిన్యూగా ఒక అరవై రోజుల పాటు మీరు చెప్పుకుని చూడండి, తప్పకుండా సూపర్ పవర్ఫుల్గా మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిరోజు చెప్పుకొని మన డబ్బు ఎక్కువ రాబడి కలిగించే అద్భుతమైన స్విచ్ వర్డ్ ఇప్పుడు నీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అలాగే నేను చెప్తాను. మీరు కనీసం ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల లోపలనే చెప్పుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు చెప్పుకున్నాం, ఏదో పని పడింది, మళ్ళీ ఖాళీ దొరికినప్పుడు చెప్పుకుంటామంటే అలా కూడా చెప్పుకోవచ్చు. ఎంతసేపు అయినా కౌంటింగ్ అనేది ముఖ్యం ఏం లేదండి. ఎంత సమయం ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ అనేది ఏంటి అంటే, I am open to receive wealth abundance. I am open to receive wealth abundance. I am open to receive wealth abundance. ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చెప్పుకోండి. కనీసం ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల లోపల చెప్పుకోవటానికి ప్రయత్నించండి. కంటిన్యూగా ఒక అరవై రోజుల పాటు చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. ఒకటి రెండు రోజులు అయ్యో ఈరోజు మర్చిపోయాము అన్నప్పుడు మరుసటి రోజు కూడా చెప్పుకోండి, పెద్ద ప్రాబ్లం అనేది ఏమీ లేదనమాట. కాబట్టి ఈ స్విచ్ బోర్డ్స్ మీరు పాటించి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.